Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, ఈరోజు తారీఖు వచ్చి సెప్టెంబర్ 3, 2025. సెప్టెంబర్ 3 అనేది మా Aadhya Farms and incubator start చేసి ఇంకొక వసంతం కంప్లీట్ చేసుకున్న రోజు ఈరోజు. అంటే మా పాప బర్త్డే అండి ఈరోజు. మా పాప పేరు మీద మేము ఈ Aadhya Farms and incubators అయితే రన్ చేయడం జరుగుతుంది. చాలా స్పెషల్ డే నాకు ఈ రోజున. సో ఈ రోజు నేను 2 ఇంక్యుబేటర్లు అయితే డెలివరీ చేశాను. ఫుల్లీ ఆటోమేటిక్వి, 200 కెపాసిటీ ఒకటి. అది గిద్దలూరుకి చెందినటువంటి రంగారెడ్డి గారండి. మనకి అక్కడ రైలు మార్గంలో డెలివరీ లేనందువల్ల మన నరసరావుపేట వరకు మనం డెలివరీ ఇచ్చాము. సో అక్కడి నుంచి అన్న ఆటో పంపించుకున్నారు, ఆయన అక్కడ పికప్ చేసుకున్నారు. ఇది వచ్చేపాటికి చెన్నూరు పంపిస్తున్నాం అండి. చెన్నూరు రాంబాబు గారికి 102 కెపాసిటీ ఫుల్లీ ఆటోమేటిక్ ఇంక్యుబేటర్ అండి ఇది. సో సార్ వాళ్ళకి కూడా ఏంటంటే రైల్వే డెలివరీస్ సోర్స్ అయితే ఏం లేదు. ఫుల్గా టైట్గా ప్యాక్ చేసేసి మొత్తం థర్మాకోల్ రెండు అంటే మామూలుగా థర్మాకోల్ మనం వాడేది అంగుళం మందం అంటే 2 అంగుళాల మందానికి థర్మాకోల్ అయితే వేయడం జరిగింది. ఇది ఇప్పుడు మనం నవతా ట్రాన్స్పోర్ట్ కానీ క్రాంతి ట్రాన్స్పోర్ట్ కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. ఎక్కువ శాతం నవతా నుంచి ప్రిఫర్ చేస్తున్నాం మనం ఇప్పుడు. అదేవిధంగా ప్రతి వీడియోలో మీకు చెప్తున్నట్టుగానే డిస్క్లైమర్ అండి, దయచేసి ఎటువంటి ఫ్రాడ్స్ పట్ల కూడా మీరు ట్రాప్లో పడకండి. ఏదన్నా ఇంక్యుబేటర్ అది మీరు కొనుగోలు చేసేది 5,000 10,000 ఎంతైనా కూడా నమ్మకంగా డెలివరీలు ఎవరైతే చేస్తున్నారో ఒకటికి 10 సార్లు చూసుకొని, కామెంట్ సెక్షన్స్ ఓపెన్లో ఉన్నాయా లేదా చూసుకొని, కామెంట్స్లో ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అది కూడా చూసుకొని, నాకైతే మీరు మా Aadhya Farms సంబంధించి ధర వివరాలు కూడా ఇంక్యుబేటర్లు ఎప్పుడు కూడా మనం వీడియోలో అయితే చెప్పట్లేదు రేట్లు అవి కూడా. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన రేటు మళ్ళీ ఒక 6 నెలల తర్వాత లేదా సంవత్సరం తర్వాత రైతులు ఎవరన్నా చూస్తే మళ్ళీ ఆ రేట్ అప్పుడు ఉండకపోవచ్చు. అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం అయితే ఉండదు, పెరిగే అవకాశమే ఉంటుంది. కాబట్టి మెటీరియల్ అనేది రేట్లు ఏవి కూడా మనం వీడియోలో చెప్పట్లేదండి. మీకు రేట్స్ ఎవరన్నా కావాలి కాల్ చేయడానికి అంత ఇబ్బందికరంగా మీకు అనిపిస్తే కామెంట్ చేయండి, పర్లేదు. కామెంట్లో నేను రేట్ అయితే ఓపెన్గా మీకు డిస్క్లోజ్ చేస్తాను, ఇబ్బంది అయితే ఏం లేదు. మోసపూరితమైనటువంటి మాటలు ఏంటంటే రైతుల కోసం చేస్తున్నాను, తక్కువ క్వాలిటీ చేస్తున్నాను అంటే I mean తక్కువ రేటుకి చేస్తున్నాను, అట్లాంటి మాటలకైతే ట్రాప్లో పడద్దు ఫ్రెండ్స్. దయచేసి మీ విలువైన రూపాయిని మీకోసం మీ ఫామ్ కోసమే ఖర్చు పెట్టుకోండి. ఎటువంటి ఫ్రాడ్ల చేతిలో రూపాయి పడేసి నష్టపోవద్దు. అదేవిధంగా దీనికంటే ముందు వీడియోలో నేను ఒక బ్రీడింగ్ యూనిట్ అయితే యాడ్ చేశాను. అది ఒక బ్రీడింగ్ యూనిట్. అది బ్రీడింగ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ. చిక్స్ అయితే కనుక కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా మా ఫామ్ దగ్గర కూడా రావచ్చు. బ్రీడర్స్ కూడా మొత్తం 4 బ్రీడర్లు మనం యూజ్ చేసేది. పెట్టలు ఇప్పుడు దాంట్లో మీకు వీడియోలో కనిపించింది 10 పెట్టలే. మనకి దాదాపు మొత్తం 45 పెట్టలు అయితే ఉన్నాయండి. బ్రీడర్లు కూడా మీరు వచ్చి కావాలనుకున్న వాళ్ళు ఫామ్ దగ్గరికి రండి, ఖచ్చితంగా రండి. నా దగ్గర నా బ్రీడింగ్కి సంబంధించినవి 3 నెలల పిల్లల నుంచి ప్రస్తుతానికి 8 నెలల పుంజు పిల్లల దాకా ఉన్నాయి. అంటే అవి సేల్కి అయితే పెట్టే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మీకు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. మిమ్మల్ని ఎందుకు నేను ఆహ్వానిస్తున్నానంటే ఆ క్వాలిటీ మీరు నేను ఫోటోలో జూమ్ చేసి తీస్తే కొంచెం పెద్దగా కనబడుద్ది, దూరం నుంచి చూస్తే డబుల్ బాడీ ఉన్నది కూడా మీకు సింగిల్ బాడీలా కనబడే అవకాశాలు ఉంటాయి. అవగాహన లోపం ఉన్న వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ అయితే దయచేసి ఈ మాట మీకు వర్తించదు. కొత్తగా కొనుగోలు చేయాలి ఇట్లా కోడి కానీ లేదంటే ఇంక్యుబేటర్ సంబంధించి కానీ ఏమన్నా ఉంటే మా ఫామ్కి అయితే నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. వచ్చే ముందు ఒకసారి మీ అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ఖచ్చితంగా మా ఫామ్ దగ్గరికి అయితే రండి. వచ్చి బ్రీడ్ చూడండి, బర్డ్స్లో క్వాలిటీ చూడండి. నచ్చితే ఎక్కడ వరకు అయితే రవాణా సదుపాయం ఉంటుందో అక్కడ వరకు నేను మీకు ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నిస్తాను. అదేవిధంగా మళ్ళీ మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఎస్పెషల్లీ నా బ్రాండ్ అంబాసిడర్లకి. నా బ్రాండ్ అంబాసిడర్లు అంటే ఎవరో కాదు, నా దగ్గర కొనుగోలు చేసి మళ్ళీ మీ ఫ్రెండ్స్ అందరికీ మళ్ళీ మీరు రిఫర్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఆద్య ఫార్మ్స్కి సంబంధించినటువంటి బ్రాండ్ అంబాసిడర్లే. మీ అందరికీ చేతులు జోడించి నేను నా కృతజ్ఞతను అనేది మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మరో వసంతంలోకి మనం అడుగు పెట్టడం అయితే జరిగింది. నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు, అంటే నేను స్టార్ట్ చేసిన స్పెషల్ డే ఏదనేసి నా తోటి ఉన్న వాళ్ళకి, అలాగనే నా కొంతమంది ఫాలోవర్స్ కూడా తెలుసు. చాలా చాలా thanks అండి. ఇంకొక బ్యూటిఫుల్ ఇయర్లోకి మా ఆద్య ఫార్మ్స్ని వచ్చేలాగా చేసిన మా బ్రాండ్ అంబాసిడర్లు అందరికీ, అదేవిధంగా మా ఫాలోవర్స్కి, నా వెల్ విషర్స్కి, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా చాలా thanks. ఎందుకంటే అందరూ పరోక్షంగా నేను నీకు రిఫర్ చేశాను భయ్యా అని చెప్పి చెప్పలేకపోవచ్చు, కానీ మీరు చెప్పే ఒక్క వర్డ్ వల్ల నాకు ఎంతో బిజినెస్ వచ్చి ఉంటుంది ఇప్పటివరకు కూడా. సో పేరు పేరున ఈ ఒక్క క్షణం కోసం నేను ఎదురు చూశానండి, మీ అందరికీ thanks చెప్పడం కోసం అని చెప్పని. చాలా thanks అండి. అదేవిధంగా ముందు ముందు సంవత్సరాల్లో మీ అందరికీ ఇంతకన్నా మంచి క్వాలిటీవి నేను ఇంక్యుబేటర్స్ అయితే నేను మీకు అందించే ఆలోచనలోనే నేను ఉన్నాను. కొత్త కొత్త అప్డేట్స్ కూడా నేను తీసుకొస్తున్నాను మీ దగ్గరికి కూడా. ఓకేనా? మరిన్ని వివరాలు ఇంక్యుబేటర్కి సంబంధించి ఏమైనా కావాలనుకున్నా లేదా మా ఫామ్కి విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది, ఆ నంబర్ కాల్ చేయండి, మీ అపాయింట్మెంట్ బుక్ చేసుకొని రావచ్చు. కూర్చున్నాను మిషన్ మీద అని చెప్పి దయచేసి తప్పుగా అనుకోవద్దు. నా బిల్డ్ క్వాలిటీ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను 120 కేజీస్ ఉంటాను, అయినా కూడా మా మిషన్ స్టేబుల్గానే ఉంటాయి, ఇబ్బంది లేదు. కాబట్టి నేను ఫుల్ ఫ్లెజ్డ్గా కూర్చొని ఉన్నాను దీని మీద. అది తెలియడం కోసమే ఇది కూడా ఒక రకమైన ప్రమోషన్ అనుకోవచ్చు. నా మిషన్ యొక్క కన్స్ట్రక్షన్ క్వాలిటీ గురించి తెలియపరచడం కోసం నేను దీని మీద కూర్చోవడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరికైనా కూడా ఇంక్యుబేటర్ అవసరమైన ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా తెలిసిన వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు కాబట్టి మా ఛానల్లో సంబంధించినటువంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఉపయోగపడతాయి అని అనుకుంటే ఖచ్చితంగా అవైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? Thank you.